Hello, welcome back to our channel మీ మానస. ఏంటి ఈరోజు వంటకాలు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏమండి, పాతకాలానికి ఈ తరానికి తేడా ఏంటో చెప్దామని అనుకుంటున్నానండి నేను. అదేంటో చూసేద్దాం రండి. పాతకాలంలో మనం ఎప్పుడూ కూడా కట్టెల పొయ్యి మీద వండుకొని తినేవాళ్ళం. అది ఆరోగ్యానికి ఎంతో మంచిది. అంతేకాకుండా భోజనాన్ని ఎంతో దైవంగా భావించేవాళ్ళు, దాన్ని గౌరవించేవాళ్ళు. కానీ ఇప్పుడు పొద్దున్నే టిఫిన్ల దగ్గర నుంచి మధ్యాహ్నం భోజనాలు కానీ ఏదైనా సరే మనం ఏది తిన్నా సరే అది విషంగానే మారుతుంది తప్ప ఆరోగ్యంగా అనేది మారట్లేదు. ఇదివరకు ఆహారం తక్కువ పని ఎక్కువ అన్నట్టు ఉండేది. ఇప్పుడు ఏంటంటే పని తక్కువ ఆహారం ఎక్కువ. శారీరక శ్రమ కన్నా మనకి ఇది మానసిక ఒత్తిడే ఎక్కువగా ఉంది. అంతేకాకుండా వంటలు మనం ఎప్పుడూ కూడా దేవుళ్ళకే కానీ మనం తింటాం కానీ నైవేద్యంగా కానీ చాలా మితంగా ఎంతో రుచిగా చేసుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు ఎన్ని రకాలు చేసినా ఏది కూడా ఒక్క రుచి కూడా రావట్లేదు. ఏంటో మరి నాకైతే అర్థం కావట్లేదు. అంతేకాకుండా భోజనం చేసేటప్పుడు మనం అందరం కింద కూర్చొని తినేవాళ్ళం. అప్పుడు ఏమవుతుందంటే మన అన్నం తినేది 4 భాగాలుగా అనుకుంటే అందులో 3 భాగాలే తినేసి కడుపు నిండిపోయేది. కానీ ఇప్పుడు డైనింగ్ టేబుల్స్ అని లేదంటే టీవీ పెట్టుకుని టీవీ దగ్గర కూర్చొని ఎంత తింటున్నామో కూడా తెలియనంతగా తింటున్నాము. అంతేకాకుండా పాతకాలంలో ఆహారపు అలవాట్లు ఎలా ఉండేవి అంటే సాయంత్రం 6 తర్వాత ఏది కూడా పెద్దగా తినేవాళ్ళు కాదు. శారీరక శ్రమ కూడా చేసి ఉండేవాళ్ళు కదా. 7-8 కల్లా నిద్రపోయేవాళ్ళు, ప్రశాంతంగా ఉండేది. కానీ ఇప్పుడు ఏంటంటే 2ంటికి బిర్యానీ, 3ంటికి బిర్యానీ, తెల్లారుజాము 4ంటికి బిర్యానీ అని ఏ టైంలో పడితే ఆ టైంలో తింటున్నారు. ఆ ఫుడ్ అనేది ఎలా అరుగుతుందండి నాకు అర్థం కాదు. అది ఆహారమా విషమా? అది ఏమవుతుంది? ఒక్కసారి మీరే ఆలోచించుకోండి. ఏదైనా సరే మనం చేసే పనులను బట్టే మనకి ఆ కర్మ అనేది మనకి వెంటాడుతూ ఉంటుంది. ఇది నేను ఎవరిని ఉద్దేశించి అనట్లేదు. మనం ప్రస్తుతం జీవిస్తున్న జీవన విధానం గురించి, దాంట్లో వచ్చిన మార్పుల గురించి చెప్తున్నాను. అంతేకాకుండా మనం బయట స్ట్రీట్ ఫుడ్ అని చాలా ఇష్టంగా తింటున్నాం. అందులో ఎన్ని రకాల ఫ్లేవర్స్, ఎసెన్షియల్ ఆయిల్స్, కలర్స్ అవన్నీ వేస్తున్నారో మీరు ఆలోచించండి.